సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం గత సంవత్సరం సింగరేణి కార్మికులకు లక్ష డెబ్బై వేలు పంచితే ఈ సంవత్సరం లక్ష తొంభై వేలు పంచుతున్నామన్నారు. దసరా పండుగ కంటే ముందే ఈ లాభాలను పంచుతామన్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
రాష్ట్ర ప్రభుత్వం ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా ప్రకటిస్తూ, దీనిలో సింగరేణి సంస్థ, ఆ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి యాజమాన్యంతో పాటు కార్మిక సోదరులు వారి భవిష్యత్ తరాలు కూడా ఇదే రకంగా పెద్ద ఎత్తున ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో సింగరేణి వ్యవస్థని కూడా విస్తరిస్తూ కొంత పెట్టుబడి పెట్టే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా తీసుకుంటాం. ఆ పెట్టుబడికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని థర్టీ త్రీ పర్సెంట్ లెక్క ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి అంటే ఉద్యోగస్తులకి సరాసరి యావరేజ్ ఒక లక్ష తొంభై వేలకు రూపాయలుగా ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం సింగరేణి యాజమాన్యంతో కలిసి ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. దీనికి మేమంతా చాలా సంతోషిస్తా ఉన్నాం, ఇంత పెద్ద ఎత్తున పంచుతున్నాం. గత సంవత్సరం కార్మికులకి ఒక లక్ష ఎనభై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా సారీ ఒక లక్ష డెబ్బై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా ఇంకొక ఇరవై వేలు కలిపి ఒక లక్ష తొంభై వేలు పంచుతా ఉన్నాం. ఇది ఇరవై వేలు అదనంగా మనం ఈ సంవత్సరం కార్మికులు పంచుతాము. ఇది కాకుండా కూడా ఇంకా కార్మికుల భవిష్యత్తు కోసం పెద్ద ఎత్తున సింగరేణి సంస్థ చేత విస్తరించడానికి తీసుకోవాల్సిన చర్యలు కూడా చేపడతా ఉన్నాం. దీంట్లో ఇంకా గొప్ప విషయం ఏంటంటే మొట్టమొదటిసారి ఈ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల సంఖ్య నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది, నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉంటే కాంట్రాక్ట్ వర్కర్స్గా ఇరవై ఐదు వేల మంది కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇందులో ఇప్పటివరకు సింగరేణి చరిత్రలో ఎప్పుడు లాభాలు పంచినా కూడా ఈ రెగ్యులర్ ఎంప్లాయీస్కి తప్ప కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి పంచే విధానం లేదు ఇప్పటివరకు. మొట్టమొదటిసారి సింగరేణి సంఘాలు రికగ్నైజ్ యూనియన్స్, అట్లాగే యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ఆలోచన చేసి ఒక మానవతా దృక్పథంతో వీళ్ళు కూడా పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళకు కూడా కొంత మనం చేయాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున మొదటిసారి పంచుతా ఉన్నాము. ఇది సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారి. దీంతో పాటు ఈ రెండింటితో పాటు ఈ కార్యక్రమం అంతా కూడా దసరా పండగ కంటే ముందే ఈ లాభాలని ప్రకటించాలని, తద్వారా సింగరేణి కార్మికులంతా కూడా దసరా సందర్భంగా పెద్ద ఎత్తున వాళ్ళు ఉత్సవాలు చేసుకోవాలని ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రకటిస్తూ, భవిష్యత్తులో ఈ లాభాలు వాళ్ళతో పంచడంతో పాటు సింగరేణి వ్యవస్థని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఉపయోగపడేటట్టుగా విస్తరించే కార్యక్రమంలో భాగంగా ఆ పెట్టుబడులు కూడా కొంత పెట్టుబడి పెడతా ఉంది. దాంట్లో భాగంగా సింగరేణి కాలేజ్ సంబంధించి ఒక వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయం.